హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? రండి రండి వచ్చేయండి. దబ్బకాయ చూసారా మీరు ఎప్పుడైనా? దబ్బకాయ పచ్చడి చేసుకోవడం ఎలాగో చూద్దాం. ఇవి నేను రాజమండ్రి వెళ్ళాము, రాజమండ్రి నుంచి వస్తూ వస్తూ కొనుక్కున్నాం అనమాట. అయితే అందులోంచి ఒక కాయ తీసి మీకు ఇప్పుడు పొక్కించిన పచ్చడి చూపిస్తానండి. పొక్కించడం అంటే దాన్ని ఉడికించి చేస్తారనమాట. ఇది అప్పటికప్పుడు తినేయచ్చు, చాలా బాగుంటుంది పచ్చడి, మా టేస్టీగా ఉంటుంది. అంటే ఎండబెట్టడం ఆ లెందీ ప్రాసెజర్ కాకుండా మనం ఇలా వెంటనే ఆ రోజుకి ఆ రోజు తినేసేలాగా చేసుకుందాం రండి. చాలా బాగుంటుంది ఇది, ఎంత రుచిగా ఉంటుందో. నాకైతే చాలా ఇష్టం. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే మొత్తం అన్నం దీంతో వెళ్ళిపోతుందండి. ప్లస్ జ్వరం నోటికి అలా ఏమైనా అరుచిగా ఉన్నప్పుడు తింటే కూడా చాలా బాగుంటుంది. విటమిన్ సి ఉంటుంది కదా, ఇది చాలా మంచిది వంటికి కూడా. అలానే ఏదైనా కానీ అతిగా తినడం మంచిది కాదనుకోండి, అది వేరే సంగతి. <laughs> దాన్ని రుచిగా చేసుకునే ఈ పచ్చడి ఎలాగో చూపిస్తాను. చూసారు కదా, కట్ చేసుకోవడం చిన్న ముక్కలుగా మనకు తగినట్టుగా, మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజుగా తరిగి పెట్టుకుందాం. నేను ఈ సైజ్ తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు అలాగా గింజలు కూడా తీసి విడిగా పెట్టేశానండి. ఓయ్, గింజలు వేసుకుంటే మాటి మాటికి తగులుతాయి కదా. ఆ తర్వాత స్టవ్ మీద గిన్నెలో కాస్త నీళ్లు పోసి ఈ ముక్కలు అందులో వేసేసి అవి ములిగేదాకా నీళ్లు పోయాలండి. పోసి ఉడికించాలి. అది కళపళ అని ఒక పొంగు వచ్చేదాకా ఉడికించాలి. ఒకటి రెండు పొంగులు వచ్చాక ఆపేసేయాలి. దాంట్లోకి నేను పచ్చిమిరపకాయలు కూడా వేస్తానండి. పచ్చిమిరపకాయలు వేస్తే ఏంటంటే అవి మధ్య మధ్యలో నములుతూ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. పుల్ల పుల్లగా కారం కారంగా ఏమో టేస్ట్గా ఉంటాయండి. దాంట్లోకి పసుపు కూడా వేసేసాను. ఉడుకుతున్నప్పుడే తగినంత ఉప్పు కూడా వేసేసుకున్నాను అనమాట. ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు వేసి దాన్ని ఉడికించాను. అది చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. పొంగు వస్తుందన్నమాట. ఇలా ఉడికితే సరిపోదు, పొంగు వస్తుంది. పొంగు రావాలి, అందుకనే పొక్కిచ్చిన నిమ్మకాయ, నిమ్మకాయ కాదు సరే దబ్బకాయ అంటారు. నిమ్మకాయ కూడా ఇలా పొక్కించుకోవచ్చు, అది కూడా నా ఛానల్లో ఉంది చూడండి. ఇగోండి, ఇది పొంగు రావడం అంటే. అలా పొంగు వచ్చాక, రెండు పొంగులు వచ్చాక ఆపేసుకోవచ్చు, చల్లారనియ్యాలి. ఈలోగా మనము దానిలో కావాల్సిన మెంతి పొడి రెడీ చేసుకుందాము. ఒక చెంచాడు ఆవాలు, ఒక చెంచాడు మెంతులు, అంటే ఇప్పుడు మనం తీసుకున్న దానికి సరిపోతుందన్నమాట. అవి వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. సన్న మంట మీద వేయించుకోవాలండి. దోరగా ఎర్రగా వేగితే, వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది. ఆ పొడి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దానిలోకి నూనె కాస్తున్నాను. పోపులోకి నూనె, ఆవాలు, కొంచెం మెంతులు వేసి నూనె కాచాను. దాంట్లో ఇంగువ కూడా వేస్తానండి. ఇవే ఈ మెంతులు పొడి ఇంగువే దానికి మంచి రుచి అండి, మంచి వాసన రుచి వస్తుంది. దానిలోకి వేసి అది కూడా చల్లారిన తర్వాత ఇదిగోండి నేను కారం దాంట్లో వేసేయాల్సిన కారము మెంతి పొడి రెడీ చేసేసుకున్నాను. సో ఈ కారం యాక్చువల్లీ ఈ కారం ఇలా పచ్చి కారం వేయచ్చు, వేడి మీద కాబట్టి కొంచెం వేడిగా ఉంది, అది ఉడికినట్టు అయిపోతుంది వేడికి. లేదు అంటే ఆవాలు, మెంతులు, ఇంగువ, మిరపకాయలు వేయించి పొడి చేసి పోపు కారం అంటారు, అది కూడా వేసుకోవచ్చు డైరెక్ట్గా. కానీ నేను ఎప్పుడు సింపుల్ పద్ధతిలో మీకు చెప్తాను కదా, ఇది సింపుల్ పద్ధతి. మనం మెంతి పొడి రెడీగా ఎప్పుడు ఇంట్లో ఉంటుంది కదా, అది కూడా వాడుకోవచ్చు.
ఇదిగోండి మెంతి పొడి, కారం అందులో వేసి కలిపేసాను. ఆల్రెడీ ఉప్పు పసుపు అందులో వేసేసాము. తక్కువైతే రుచి చూసుకుని లాస్ట్లో కలుపుకోవచ్చండి. మనం ఏది మన నోటికి ఎలా కావాలో అలా చేసుకోవాలి. నేను ఇంత అని చెప్తే అది మీకు ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. మీ కాయలో ఉన్న పులుపుదనాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది కదా. అందుకే మీకు మీరే చూసుకోండి, చెక్ చేసుకోండి. తగినంత ఉప్పు కారం వేసుకున్న తర్వాత అది అగోండి పోపు నూనె కూడా వేసేసాను అనమాట. కాచిన నూనె కూడా వేసేసాను. నేను ఎక్కువ పల్లి నూనె వాడతానండి, మీరు కూడా పల్లి నూనె వాడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ పచ్చడికైనా అవే రుచినిస్తాయండి. బా నోరు ఊరిపోతుందండోయ్. ఇదిగో చూసారా, వేడి వేడి అన్నంలో కలుపుకొని తినండి. నాకైతే అన్నీ సరిపోయాయి, బహు రుచిగా ఉందండోయ్. రండి రండి రండి.